మళ్ళీ ఏదో శాస్త్రానికి రెండు సొంపులు పోసుకురమ్మంటే గంటలు గంటలు చేతా వెంటే తాను అయిపోయిందమ్మా వస్తున్నాను నేను మీ నాన్న ఆకుమడికి తడేటడాకెళ్తున్నా సరే సరే తొందరగా రండి నాన్నని ఆకుమడికి మాత్రమే తడెట్టమను నోరు ముయ్యవే రాను రాను నీ నోటికి అద్దుపద్దు లేకుండా పోతుంది ఇల్లు జాగ్రత్త జాగ్రత్త అర్థమైందిలే నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు నా గురించి తెలియదా నీకు ఆ తెలుసు తెలుసు అయినా చెప్పటం నా వంతు వస్తాను బలిపడుద్దని ముందే తెలుసుంటే ఏలెట్టేదాన్ని పాపం మీకు సన్నీళ్ళతానం అలవాటు ఉందో లేదో ఎందుకు లేదు వెళ్ళిన ప్రతి చోట వేడి నీళ్ళు ఉంటాయంటి నది చెరువు నుయ్యి ఏ దొరికితే దాంట్లో దూకేయడమే ఇవన్నీ నమ్ముతారా మీరు అదే బల్లి గిల్లి ఇవన్నీ శాస్త్రాల్లో సత్యాలే తక్కువ పెద్దవాళ్ళు ఏం చెప్పినా దాని వెనకాల ఒక మంచి ఉద్దేశం ఉంటుంది నేను తాన్ని నమ్ముతాను అది కాక అమ్మంత గట్టిగా చెప్పాక తప్పదు కదా చూడ్డానికి మొరటే గాని మనిషి కూడా మాటలు కట్టుకుంటాయి గానీ చూడ్డానికి లక్ష్మీదేవ్ అంత కళ సార్ అండి అబద్ధాలు లక్ష్మంటే నిండా నగలు దిగేసుకుని ఉండాలి నల బోసేసుకుని కాదు నగలేస్తేనే అయితే నా దగ్గర ఉన్నాయి కదా అవి సరే అయ్యో వద్దమ్మా ఓసారి వేసుకుని చూద్దారని ఉంది వేసుకుని చూసేదా ఏమైంది మొన్న ముళ్ళు గుచ్చుకుంది అది నొప్పేస్తుంది ఎక్కడా చేస్తున్నావు నువ్వు ఓ మగాడ ముందు ఇలా చేయడానికి నీకు సిగ్గనిపించట్లేదా నేను చేసాను చేయాల్సిందంతా చేసి ఏం చేశానని అడుగుతున్నావా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నీ చూపే సరిగ్గా లేదు నన్ను వంక దృష్టితో చూస్తున్నావు ఈడ వచ్చినమ్మ ఇలా చేసి అంటారా ఇప్పుడు నేను లంచన్ అంటారు అంతేగా కాలికి దెబ్బ తగిలింది అది తుడుచుకుందామని బట్ట పైకెత్తాను అంతే కానీ నా తొడలు చూపెట్టి మిమ్మల్ని లొంక తీసుకుందామని కాదు నగలు అడిగాను కదా అందుకే లోకవైపోయాను నీకు నాకు ఇంకా పెండి కాలేదన్నమాట నిజం కానీ వాడిపోతున్న వయసును వాడుకోవాలని నాకెప్పుడు అనిపించను లేదు నేను ప్రయత్నించను లేదు మల్లిక ఆ నా మాటలు నిన్ను బాధ పెట్టుంటే క్షమించు పర్లేదులేండి ఆ గొడవ వల్ల మీరు సేనా మంచోళ్ళని తెలిసింది ఎట్టలేని వాళ్ళతో లేండి వదిలేయండి ఏంటిది ఏం లేదు అమ్మ నన్ను ఇంకా రాలేదా వచ్చే ఏళ్ళయింది ఏయ్ పొద్దుగుగాక వైకుంఠ ఆడితే ఇంటికి దరిద్రమే తీసే తీసేత్త ఉన్న దరిద్రం పొద్దు ఏంటి నువ్వు మోనవే సు పోయి పంచుడు బాబు అమ్మా భోజనానికి అతిసరి చేస్తానయ్యా నువ్వు తింటావు కదా తింటానమ్మా కంగారు పడకయ్యా బానే ఉంటుంది తెలుసమ్మా సరే అమ్మా సెబ్బాబు అమ్మా మొదట మీరేం పెడితే తింటానని చెప్పి ఇప్పుడు వేరేది అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి నాకు మీ చేత్తో నాటు కోడి కూర తినాలనిపిస్తుంది చేసి పెడతారా ఏంటి బాబు కోడి కూర కోడి కనబడగానే కూర గుర్తొచ్చి సప్పును అడిగితే టప్పును అయిపోడానికి ఇదేం హోటల్ కాదు బాబు మా ఇల్లు అయ్యో అది కాదండి భయపడకండి మసాలాకి ఎంత అవుతుందో చెప్పండి నేను ఇస్తాను ఎంత ఇరవై అనుకో ఏంటండి ఈ ఈ రెండో తీసుకోండి ఏం కావాలో మొత్తం కొనుక్కొని రండి ఆ తర్వాత మీకు కావాల్సింది కూడా తెచ్చుకోండి ఎందుకు బాబు డబ్బులు ఇచ్చి మమ్మల్ని సలుకొని చేస్తావు అయ్యో తప్పుగా అనుకోకండి నాకు తినాలనిపిస్తుంది అందుకనే ఇచ్చాను పోనీవే ఏదో ఇదిగో ఏం చెప్పు నా మాట నువ్వు ఎప్పుడు విన్నావు గనక సరే అల్లం ఎల్లుల్లిపాయలు ఉన్నాయి మసాలా దినుసులు ఉల్లిపాయలు పట్రా సరే నువ్వు కోడి కోసి దూసే పని మీద ఉండవు నేను ఇల్లు చేస్తాను ఏంటి బాబు నీకన్నా కావాలా పోదండి కడుపు అంతా గందరగోళంగా ఉంది ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు మీరేమన్నా చెప్తారా వెనక పక్క బోధి ఉంది బోధిగట్టుకెళ్ళు చూసి పురుగు పట్రా ఉంటాయి లాంత్రొట్టుకెళ్ళు అలాగే ఇరవై అడిగితే రెండు వందలు ఇచ్చాడు రెండు వందలు అడిగితే ఏ ఇచ్చేవాడేమో ఎత్తాడిస్తాడు కాట్ల పొద్దు డబ్బు కాసుల పొద్దున పెట్లు ఉన్నాయి కదా ఆ దేవి నీకో వరమివ్వబోతోందయ్యా అయ్యా బోయే ఉందయ్యా మీ ఇంట కాసుల పంట పండడం ఖాయం ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం నీ కర్తవ్యం మీ సేతికి రాబోయే ఆ మట్టి మీకు సేయూత కాబోయే ఆ మట్టి ఎందుకే మొహం అదోలా పెట్టుకున్నా శైకుంఠ పాడే ఆడతానని కోపమా అలాంటి చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోను ఈ మాటలకేం తక్కువ లేదు నోరడం అయిందా ఏ మాకే అమ్మా నువ్వెప్పుడైనా ఇరవై రూపాయలు కాడ రెండు వందలు ఇచ్చావా నేను నేనెమైనా పిచ్చిదాన్నేంటే కదా మరాడు రెండు వందలు ఎందుకు ఇచ్చాడు నాకెందుకు అది కట్టపడి సంపాదించిన సొమ్ము కాదనిపిస్తుంది కట్టపడి కూడబెట్టానని చెప్పాడు కదే కూడబెట్టిన సొమ్ము ఎవడన్నా ఇలా తేలిగ్గా తగలెత్తాడా ఎవరిదో డబ్బు ఈ డ్యాగరెత్తన్నాడు అది కట్టపడ్డ సొమ్ము కాదు కొట్టుకొచ్చిన సొమ్ము వినపడద్ది ఇంట్లో లేడు అవతలకెళ్ళాడు అతను ఎలా సంపాదిద్దే మనకెందుకే మనకెందుకని సూత కూసుంటే ఎదుగు బొదుగు లేకుండా ఎక్కడున్నాడో అక్కడే ఉంటాం మరి ఆడి దగ్గర ఉన్న డబ్బు బంగారం మనయైతే అతని డబ్బు మనది అవుదే అవుద్ది ఆడుంటే ఆడిది ఆడు లేకపోతే ప్రసాదం మనందరికీ సేరాలన్నది విదని ఆడి చెప్పాడు ఆడి డబ్బు మనందరికీ చేరాలన్నది విదని నేను చెప్తున్నాను కూరకి కోణి నువ్వు కొయ్యి కూర తిన్నోన్ని దయ్యమట్టింది అవునట్టింది ఆశనే దెయ్యం అట్టింది నీకేంటి ఏదెప్పుడు జరగాలో అప్పుడు జరిగింది నా బాధ పట్టించుకునేవాడు లేడు ఉప్పు కారం తిన్న ఒంటికి ఏం కావాలో అది లేదు ఇంకా పచ్చిగా చెప్తే వినటానికి నీకు అనడానికి నాకు ఇద్దరికి బాగోదు మన కట్టాలన్నీ తీరడానికి ఒకటే దారింది ఆ దాన్ని సంపడం ఇంతాక కూడా ఎక్కకపోతే నీట్ ఈ రనకి నా మీద కన్నుంది మీరు చేసిన అప్పులు తీర్చడానికి నేను వెళ్ళి ఆడుతూ పాడుకుంటాను అయితే అతన్ని సంపేద్దామంటావా పొద్దున్న పొడబొక్కల చెప్పింది చిన్నావు కదా మీకు వరమివ్వబోతోందయ్యా అదే కాదు నా ఎడంభుజం మీద ఆడి కూడి సేతి మీద బల్లి అడింది నువ్వే దానివి కదా బల్లి ఎడం భుజం మీద అడితే ధన లాభం కుడి మీద అడితే మరణమని ఆడి సాగు మన చేతుల్లోనే ఉంది అదే అదే విధి మళ్ళీ నాకు నాకేదో భయంగా ఉందమ్మా